Praise Lord. ప్రభునామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరొక శ్రేష్టమైన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మీరు కూడా రోజు వాక్యం విని బలపడుతున్నారు. అందుని బట్టి దేవుని మేము ఎంతగానో మహిమపరుస్తున్నాం. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనము. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి నొందుదవు. ఆమేన్. ఏప్రిల్ 4, 1975 సంవత్సరం మెక్సికో నగరంలో ఒక ఇద్దరు వ్యక్తులు మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని స్థాపించారు. ఒకరు బిల్ గేట్స్, మరొకరు పాల్ ఎలెన్. ఈ ఇద్దరు స్నేహితులు కలిసి మైక్రోసాఫ్ట్ అనే ఒక కంపెనీని వాళ్ళు నిర్మించారు. కంపెనీ అనగానే పెద్దగా ఊహించేసుకోకండి, పెద్ద పెద్ద రూమ్స్, పెద్ద పెద్ద ఇల్లు అని అక్కడ ఏం లేదు. జస్ట్ ఒక రూమ్లో, ఒక గదిలో వాళ్ళు మైక్రోసాఫ్ట్ని ప్రారంభించారు. కేవలం ఇద్దరే. ఎటువంటి మరి ఆశలు లేకపోయి ఉండొచ్చు, ఎటువంటి ఆలోచన లేకపోయి ఉండొచ్చు. They started Microsoft. కానీ ఏమైంది ఈ రోజున? ఆల్ ఓవర్ the world, ప్రపంచమంతటా కూడా మైక్రోసాఫ్ట్ విస్తరించి ఉంది. ఈ రోజున మీ ఇంట్లో కంప్యూటర్ ఉన్నా లేదా ల్యాప్టాప్ ఉన్నా మీకు కంపల్సరీ మైక్రోసాఫ్ట్ ద్వారానే అవి నడుస్తూ ఉంటాయి. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదన నువ్వు మహాభివృద్ధి పొందుతావు. ఈరోజు చిన్న చిన్న స్టార్టింగ్స్ని బట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా కృంగిపోకండి. చిన్న జాబ్ అయినా నేను చేయాలా, నేను ఎంతో చదువు చదివాను, ఎంతో కష్టపడి ప్రిపేర్ అవుతున్నాను, ఇంత చిన్న జాబ్ నేను చేయాలా అని దిగులు పడిపోమాకండి. చిన్న బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నిరుత్సాహ పడిపోకండి. లేదా చిన్న దాంతో ఏదన్నా విషయంలో మీరు స్టార్ట్ అవుతున్నారు అంటే బాధపడుకోండి. ఎందుకంటే ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉండినను దేవుడు నిన్ను మహాభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. బలహీన పడిపోమాకు. స్టార్టింగ్స్ ఒకవేళ చిన్నగా ఉన్నప్పటికీ you will going to see miracles. అద్భుతాలను చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు. నిన్ను స్టార్టింగ్లో నిందించిన వారే, నీ దగ్గర ఏమీ లేదు అనేవారే, నీ దగ్గర ఆ జ్ఞానం లేదు, నాలెడ్జ్ లేదు అనేవారే, ఇంత చదువు చదివావు, ఈ పని చేసుకుంటూ జీవిస్తావా, ఇంత జ్ఞానం ఉంది ఇక్కడ పని చేస్తున్నావా, ఇంత తెలివితేటలు ఉన్నాయనుకున్నాము, నువ్వు ఇలా అయిపోయావా, ఏదో చిన్న చిన్న స్టార్టింగ్స్ చేస్తున్నావా, చిన్న పనులు చేసుకుంటూ ఉన్నావా అంటే ఎవరైనా బాధపడకండి. అది గొప్పగా మారబోతుంది. దేవుడు దాన్ని గొప్పగా చేయబోతున్నాడు. యోసేపుకి దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. ఆ దర్శనం ఏంటి అంటే, నిన్ను ఒక రాజ్యాంలో ఒక గొప్ప వ్యక్తిగా చేస్తాను, ఒక కింగ్ లాంటి పర్సన్గా నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని పట్టుకొని యోసేపు జీవిస్తున్నాడు. మనందరికీ తెలుసు, వాళ్ళ అన్నలు తన్నారు, తరిమేశారు, చంపాలనుకున్నారు. దాని తర్వాత ఐగుప్తుకై అమ్మేశారు. అమ్మేసిన తర్వాత యోసేపు ఒకళ్ళ ఇంట్లో పని వ్యక్తిగా చేరాడు. ఒక చిన్న జాబ్లోనే జాయిన్ అయ్యాడు. ఆ యోసేపు అనుకోలేదు, అయ్యో నా దేవుడు మరే గొప్ప వ్యక్తిని చేస్తానన్నాడు కదా, ఉన్నత స్థానంలో ఉంచుతానన్నాడు కదా, ఒక వ్యక్తి ఇంట్లో ఈ చిన్న పని చేయడానికి నేను ఎందుకు వచ్చాను, లేదు దేవుడు నాకు పెద్ద పని ఇస్తాడు కదా అని చెప్పి ఆ పనిని వదిలేసి వెళ్ళలేదు. ఇచ్చిన పనిలో నమ్మకంగా ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆ వాక్యంలో అక్కడ రాయబడి ఉంటుంది ఏంటంటే, ఆ యోసేపుకు దేవుడు తోడై ఉండడం వలన యోసేపుకి ఆ పోతీఫర్ అనే వ్యక్తి తన ఇంటిని అంతటిని అప్పగించేశాడట. హల్లెలూయా. ఒక చిన్న గుమస్తాగాను లేదా ఒక చిన్న పనివానిగాను జాయిన్ అయినటువంటి యోసేపు ఆ ఇంటికి కూడా హెడ్ అయిపోయాడు. దాని తర్వాత దేశానికే ఒక రాజుగా, ఒక మంత్రిగా ఉన్నాడండి. అందరికీ ఆహారాన్ని డిస్ట్రిబ్యూట్ చేసే వ్యక్తిగా ఉన్నాడండి. చిన్నదే కదా అని నువ్వు ఫీల్ అయిపోతే పెద్దదాన్ని రీచ్ కాలేవు. నిన్నెంతమంది డిస్కరేజ్ చేస్తున్నా, ఎంతమంది ఆగిపో, ఇదెందుకు నీకు అవసరమా అని నీ పని అంటున్నా, నీకెందుకు ఈ చదువు అవసరమా అని అంటున్నా, వెనుదిరిగి చూడకండి. దేవుడు దాన్ని గొప్పగా మార్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు నమ్మినట్లయితే అద్భుతాన్ని చూస్తారు. చిన్న చిన్న విషయాలు గొప్పగా మారతాయి. ఒకేసారి మేడలు మిద్దెలు కట్టాలంటే అవన్నీ కూడా కూలిపోతాయి. ప్రతి ప్రారంభానికి కూడా మూలరాయి ఉంటుంది, పునాది ఖచ్చితంగా ఉంటుంది. ఆ పునాదితోనే స్టార్ట్ చేసినప్పుడే బలంగా స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. అప్పుడు నువ్వు ఎదిగిన తర్వాత నిన్ను నిందించిన వాళ్ళే, నిన్ను దూషించిన వాళ్ళే, నిన్ను అసహించుకున్న వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. నిన్ను ఎవరైతే తృణీకరించారో, నీకేమీ లేదని, ఎవరైతే చెడు సలహాలు ఇచ్చారో, ఎవరైతే నువ్వు చిన్నగా ఉన్నప్పుడు లేదా నువ్వు చిన్న జాబ్ స్టార్ట్ చేసినప్పుడు, నువ్వు చిన్న బిజినెస్ చేసినప్పుడు నిరుత్సాహపరిచారో, ఒక రోజు వచ్చి మావాడేనండి, మా అమ్మాయేనండి, మా అక్కేనండి, మా చెల్లెనండి అని వాళ్ళు మీ తరపుగా మాట్లాడుతూ ఉంటారు. యోసేపు దగ్గరికి కూడా వాళ్ళ అన్నదమ్ములు వచ్చి సిగ్గుపడతా ఉన్నారు. ఆ రోజు తన్ని ఆ గుంటలో వేసి చంపుదాం అనుకున్న వాళ్ళు ఈ రోజున యోసేపు దగ్గరకు వచ్చి కాళ్ళ ముందు పడే స్థితి వచ్చింది. నీకు కూడా అటువంటి స్థితి వస్తుంది. నిన్ను దూషించి నిందించిన వాళ్ళే నిన్ను గొప్పగా చూసే రోజు ఒక రోజు రాబోతుంది. కాకపోతే నువ్వేం చేయాలో తెలుసా?
నువ్వు వెయిట్ చేయాలి, సహనం కలిగి ఉండాలి, దేవుని యొద్ద కనిపెట్టుకొని జీవించాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పని చేయాలా, ఈ విధంగా నేను ముందుకెళ్ళాలా, ఇంత చిన్న జాబ్లో ఉండాలా, ఇంత చిన్న గృహంలో జీవించాలా, ఈ చదువు చదవాలా అని ఎప్పుడు కూడా ఫీల్ కాకండి. వచ్చిన ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. అది దేవుడే మీకు ఇచ్చాడు, దేవుడే మిమ్మల్ని హెచ్చిస్తాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు దేవుడే ఇస్తాడు. కనుక విశ్వాసంతో నీ పనిలో ఏ పని అయితే నువ్వు చేస్తున్నావో అది ఎటువంటిదైనప్పటికీ, చిన్నదా పెద్దదని చూడకు, నువ్వు యథార్థంగా కాన్ఫిడెంట్ కలిగి ముందుకెళ్ళు, నువ్వు గొప్ప స్థానంలో ఉంటావు. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు, జీవం కలిగిన ప్రభువా స్తోత్రాలు, అద్వితీయుడు, ఆరాధనీయుడు, మహోన్నతుడు నాయన, మీకే మహిమ ఘనత ప్రభావాలు. అవునాయన, మా పరిస్థితి మా స్థితి మొదట కొద్దిగా ఉండినప్పటికీ గొప్ప కార్యాలు, గొప్ప అద్భుత కార్యాలు తండ్రి మా ద్వారా మీరు జరిగిస్తారంటున్నారు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి జీవితంలో కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ యొక్క వాగ్దానమును స్థిరపరచండి, బలపరచండి నాయన. అయా చిన్న చిన్న స్టార్టింగ్స్ని బట్టి, ప్రారంభాలను బట్టి వారు బలహీన పడిపోకుండా, ఎవరెన్ని మాటలన్నా, ఎవరెంత డిస్కరేజ్ చేసినా వారు తగ్గిపోకుండా, వెనుదిరిగిపోకుండా మీ జ్ఞానంతో నింపండి. వాటిలోనే, ఆ పనుల్లోనే ముందుకు సాగుతూ గొప్పవారిగా మారే కృప దయచేయండి. ఈ రోజున ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు కూడా తండ్రి అడుగుతున్నాం. వారికి అనారోగ్య సమస్యలను తీసివేయండి అయ్యా. మంచి ఆరోగ్యంతో వారిని నింపండి. ఆర్థికంగా కూడా బలపరచండి. అప్పుల్లోంచి విడుదల దయచేయండి ప్రభు. ఈ రోజున ఏ పనులైతే ప్రారంభించాలనుకుంటున్నారో వాటిలో మీరు తోడై ఉండండి. ఎటువంటి తండ్రి నిందలు, అవమానాలు, ఇబ్బందులు ఈరోజు వారికి ఎదురు కాకుండా సహాయం దయచేయండి. ప్రయాణాలంతటిలో మా అందరికీ కూడా అయాక్షేమాన్ని దయచేయండి. సురక్షితంగా మా ప్రయాణాలను మార్చండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఆ ఇబ్బందులు ఈ రోజు మాకు ఎదురవ్వకుండా కృప దయచేయమని, ధైర్యంతో ముందుకు సాగగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని, అయా మహిమ ఘనత ప్రభావాలు మా ద్వారా మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాక్యం ద్వారా మీరు అందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారు, బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. మీరు కూడా ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయండి. మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కండి. May God bless you all.